కావలి నియోజకవర్గం మన ప్రియతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి 58వ జన్మదిన శుభ సందర్భంగా మన మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ మన మిత్రపక్షాలైనటువంటి భాజపా, జనసేన నాయకులు, పార్టీ అందరూ కలిసి ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం చేపట్టబోతున్నాం.
పట్టుకోండి అమ్మా, చీపెట్టమ్మా, చీపెట్టమ్మా. ఊరక వెలిగిదండి. ఒరే అగ్గి పెట్టేది ఉండు మా సీరియల్. నాగేశ్వరరావు దాన్ని వెలిగికూడదా?
కృష్ణారెడ్డి గారి నాయకత్వం కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సుధీరను భోజనంగా పెట్టి చాలా మంది ఉన్నారు. నాగేశ్వరరావు అంతా పెడుతున్నట్టు నువ్వు తీసుకుపోయామ్మా. చేనన్న చూడు, తెలియకల్లాడు వరకు చూపించి నోట్లో కూడా పెడతావు తీసేసాడు. సరే, ఒకసారి ఇటు చూడు.
అటట్టా ఫోటో. రమేష్ రెడ్డి అడ్డమైపోతున్నాడా?
చేతి చేతి.
అందరానికి ఇప్పుడు షుగర్ ఎక్కువైపోద్ది. వెనక ఫ్యాక్టరీలు ఉన్నాయి మాకు.
తీయలేదనుకో మళ్ళీ.
హడావిడంతా చిలకదే.
చిలక చిలక మన తీయలేదనుకో సాయంత్రానికి వస్తాను నా కాడికి కేక్ తిన్నాడు.
అయ్యా, ఇంకా కేక్ సెషన్ ఆపేసి ఆ బట్టలు ఇచ్చేస్తే.
వాయిస్ ఇచ్చేస్తే యాడ చూస్తాను. పో పో కోర్టులో పో.
మనం తినిపోదు ఉండండి.
మా తెచ్చే మా పక్కే
అమ్మా చెయ్యొద్దు బాయ్ తల్లి.
ఉండనా
అన్నా అన్నా నాగేశ్వరరావు
తెలుగుదేశం అన్నా ఒకసారి చూడండి నా.
యాజా
ఈరోజు మన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి యొక్క జన్మదిన శుభ సందర్భంగా మండల కేంద్రమైన బోగోల్లో అంబేద్కర్ బొమ్మ సెంటర్లో తెలుగుదేశం దాని మిత్రపక్షాల నాయకులు కార్యకర్తలు అందరం కలిసి వారి యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నాము. ఇక్కడ ఈ సందర్భంగా మొదటగా కేక్ కట్ చేసి, తర్వాత పేదలకు వస్త్రాలు పంపిణీ చేసి, ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా ఈ సందర్భంగా మేమందరం కూడా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి మా తెలుగుదేశం పార్టీ మా కుటుంబ సభ్యులకు, మా మిత్రపక్షమైన జనసేన భాజపా నాయకులకు, కార్యకర్తలందరూ కూడా మా వైపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరెన్నో ఇలాంటి జన్మదిన వేడుకల్ని మా ప్రియతమ నాయకులు కావలి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ, వారు అన్ని రంగాల్లో ఈ నియోజకవర్గానికి ముందుకు తీసుకెళ్తున్నారు. రాబో కాలంలో కూడా ఈ రాష్ట్రంలోనే ఒక మంచి ఆదర్శంగా నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడానికి ఆయన నిరంతరం కృషి చేస్తున్నారు. వారికి మేమందరం కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. వారికి అన్ని విధాల దేవుడు సహాయ సహకారం అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ముఖ్యంగా మన మీడియా మిత్రులకి, అలాగే కూటమి నాయకులకి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకు, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నేను చేసి నువ్వేది వేస్ట్ నాకు
మన ఎమ్మెల్యే గారు, కూటమి ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారికి, వారికి వారి కుటుంబ సభ్యులకు ఆరోగ్యం ప్రసాదించాలని ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కూడా పూజ చేస్తున్నాము. వారికి 100 సంవత్సరాలు ఇదే విధంగా జరుపుకోవాలని కూడా మండలం తరపున మనం అందరం కూడా కోరుకుంటున్నాము.
తమ్ముడు.
ఈ మన ఎమ్మెల్యే గారి పనితీరు కూడా చెప్పనక్కర్లేదు, చూస్తూనే ఉన్నాము. కావలి నియోజకవర్గంలో ఎంతవరకు ఏం చేస్తున్నారు అనేది, ఇంతకుముందు వాళ్ళు ఏం చేసి ఉండేది కూడా మనకి అందరికి కూడా కనపడతానే ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకి ఆరోగ్యం ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వెంకటేష్, నేను బోగోల అధ్యక్షుడు మాట్లాడుతున్నా, జనసేన పార్టీ. ఇక్కడికి వచ్చిన టీడీపీ నాయకులకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు నా నమస్కారములు. ఈరోజు సుతరామ సందర్భం ఏంటంటే, ఈరోజు మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు మన బోగోల మండలంలోని అంబేద్కర్ గారి బొమ్మ పక్కన టీడీపీ పార్టీ ఆఫీస్ గారి ఎదురెదురుగా మనం ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నాం. గడిచిన 1.5 సంవత్సరం నుంచి మన బోగోల మండలం కానీ మన కావలి నియోజకవర్గం చాలా చాలా మంచి మంచి పనులు చాలా చాలా చేశారు. ఉదాహరణకి తీసుకుంటే మన తుమ్మలపేట రోడ్డు కానీ, మన సిరిపి పాయింట్ కానీ చాలా చాలా మంచి పనులు చాలా చేశారు. ఈ సందర్భంగా నేను మన ఎమ్మెల్యే గారికి చెప్పాల్సింది ఏంటంటే, ఇంకా మంచి పనులు చాలా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయా ఆరోగ్యాలు ఇంకా మంచి మంచి రావాలని మన బోగోల మండలం తరపున, మన జనసేన పార్టీ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you.
మండల పార్టీ జనరల్ సెక్రటరీ.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు 58వ పుట్టినరోజు జరుపుకుంటున్న మన ప్రియతమ నేత, మన శాసనసభ్యులు శ్రీ వెంకటకృష్ణారెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో 10 కాలాలు ఉండాలని, ఇంకా అభివృద్ధి పనులు చేయాలని కోరుకుంటూ ఎమ్మెల్యే గారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పాత్రికేయులకు, ముఖ్యంగా మా పార్టీ అధినేతలకు, బీజేపీ జనసేన అధ్యక్షులు అందరికీ నేను వందనాలు తెలుపుకుంటున్నాను ముందు. అదేవిధంగా వెంకటకృష్ణారెడ్డి గారు 57వ సంవత్సరం పూర్తి చేసుకొని 58కి ఎంటర్ అవుతున్నారు. ఆ శుభ సందర్భంగా ఈరోజు మా పార్టీ ఆఫీస్ ఎదురుగా అంబేద్కర్ విగ్రహం కాడ మేము ఈ కేక్ కట్ చేయడం కానీ, పేదలకు అన్నదానం చేయడం కానీ, బట్టలు పంచడం కానీ కార్యక్రమం చేసుకుంటున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరము ఆయన పుట్టినరోజుని కానీ ఇంకేదైనా కానీ ఇదే విధంగా ఘనంగా జరుపుకుంటామని అందరి ముందు, అందరి సమక్షంలో కూడా మేము తెలియపరుస్తున్నాం. కాబట్టి మీరందరూ సహకరించి ప్రతి సంవత్సరం మేము ఇదే విధంగా చేసుకునేటట్టుగా మాకు సహకరించి మమ్మల్ని అందరినీ ముందుకు వేయాలని మిమ్మల్ని ప్రార్థిస్తూ కోరుతున్నాం.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెల్లపూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పిఆర్పి, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.